హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో kalakand recipe చూపిస్తున్నాను. పాలు, పంచదార ఈ రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, kalakand ఈజీగా చేసుకోవచ్చు. ఇది కూడా మన సబ్స్క్రైబర్ అడిగిన రెసిపీయే. మీకు కూడా మన ఛానల్ ఏదైనా రెసిపీ చూడాలనుకుంటే కామెంట్ చేయండి. ముందైతే ఇప్పుడు kalakand ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం kalakand చేసుకునే పాలు చాలా చిక్కగా ఉండాలి. నేను ఇక్కడ ప్యాకెట్ పాలు వాడుతున్నాను. ప్యాకెట్ పాలలో ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, నేను అది వాడుతున్నాను. మీరు మామూలు పాలు కూడా వాడచ్చు, చిక్కగా ఉంటే వాడుకోండి. నేను ఇక్కడ లీటర్ పాలతో kalakand చేస్తున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న పాలని కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. పాలు మరగటం స్టార్ట్ అయ్యే వరకు దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. చూడండి, పాలు ఇలా మరగటం స్టార్ట్ అయిన తర్వాత తిప్పుకుంటూ మరిగించుకోవాలి. కడాయి అంచులకి ఇట్లా మేగడ పేరుకుంటుంది. ఈ మేగడనంతటిని పాలల్లోకి అనుకుంటూ పాలను మరిగించుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. మనం వేసిన పాలు సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాలు సగం వరకు మరిగిన తర్వాత చూపిస్తాను. చూడండి, మనం తీసుకున్న లీటర్ పాలకి ఇలా ఒక సగం నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. సగం నిమ్మకాయ రసాన్ని ఇలా గ్లాసులోకి తీసుకొని ఒక 2-3 స్పూన్ల వాటర్తో కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం మొత్తాన్ని పాలల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నిమ్మకాయ రసం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మనం కదిలించకుండా ఉంటే పాలు చక్కగా విరిగిపోతాయి. తర్వాత చూద్దాం. చూడండి, మనం నిమ్మకాయ వేసిన తర్వాత పాలు ఇలా విరిగిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ పాలని మనం పాలలో ఉన్న నీటి శాతం అంతా ఎగిరిపోయేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, పాలన్నీ ఇలా బాగా దగ్గర పడ్డ తర్వాత ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. kalakand గడ్డలు ఏమన్నా పెద్ద పెద్దగా ఉంటే వాటిని మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు పంచదార వేసుకోవాలి. చూడండి, ఇది మెజరింగ్ కప్స్లో 3/4 కప్పు పంచదార. వెయిట్ అయితే ఒక 150 గ్రాములు పడుతుంది లీటర్ పాలకి. ఈ పంచదారని 2 సార్లుగా వేసుకొని కలుపుకుందాం. ఫస్ట్ కొద్దిగా పంచదార వేసి ఈ పాలల్లో కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. పంచదార వేసి కలుపుకుంటుంటే కొంచెం లూజ్ అవుతుంది. ఇది మళ్ళీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఫస్ట్ వేసిన పంచదార పాలల్లో పూర్తిగా కలిసిపోయిన తర్వాత మిగిలిన పంచదారను కూడా వేసుకోవాలి. ఈ పంచదారని కూడా పాలల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా చిక్కబడింది కదా, దీన్ని మనం ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. దీంట్లో అసలు వాటర్ కంటెంట్ ఏం లేకుండా కోవా మాత్రం మిగలాలి. అప్పుడు దాకా ఇలాగే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మనం ఇది ఇలా కలుపుతూ ఉండంగానే ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. మనం ఈ స్టేజ్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఒక 3-4 స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కూడా కలాకాండ్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా వచ్చి కళాయి నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇంకొక 2 నిమిషాలు చిన్న మంట మీద ఇలాగే కలుపుకుంటూ ఉంటే కొంచెం కలర్ మారుతుంది. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారి బ్రౌన్ కలర్లోకి రాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న గ్లాసులోకి వేసుకోవాలి. ఇలా కలాకాని హైట్గా ఉన్న దాంట్లో వేసుకుంటే మంచిగా సెట్ అవుతుంది. అందుకే నేను ఇలా హైట్గా ఉన్న దాంట్లో వేసుకున్నాను. చూడండి, మొత్తం ఇలా గ్లాస్లోకి వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం సర్దుకోండి, కొంచెం లెవెల్ చేసుకోవాలి. ఇలా ఒక స్పూన్కి కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ కలాకాన్ని పైన కొంచెం సెట్ చేసుకోవాలి. మనం కలాకాని చేసుకునే ప్రాసెస్ అయితే అయిపోయింది. చూడండి, ఇలా గ్లాస్లోకి వేసుకున్న తర్వాత నేనైతే దీన్ని ఓవర్ నైట్ పక్కన పెట్టేస్తున్నాను. అలా పక్కన పెట్టేస్తే మంచిగా సెట్ అవుతుంది. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తాను. ఒక నైట్ అంతా పక్కన పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే చూపిస్తా అని చెప్పా కదా. ఇప్పుడు మన కలాకాని ఎలా ఉందో చూద్దాము. చూడండి, మంచిగా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా వేడి చేసుకోవాలి. చూడండి, చిన్న మంట మీద ఒక 5-6 సెకండ్లు కొంచెం ఈ గ్లాస్ మొత్తానికి వేడి తగిలేలాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేడి చేసుకున్నాం కదా, ఈ గ్లాస్ని రివర్స్ తిప్పుకోవాలి. రివర్స్ తిప్పుకొని పైనుంచి కొద్దిగా ట్యాప్ చేసుకోవాలి. చూడండి, మన కలాకాని ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము.
చూడండి, మీరు ఇక్కడ గమనిస్తే లోపల కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఇటు బయట సైడ్ వైట్ ఉంది, ఇక్కడేమో కొంచెం డార్క్ కలర్ వచ్చింది. మనం హైట్గా ఉన్న గ్లాస్లో వేసి ఓవర్ నైట్ పక్కన పెట్టేస్తాం కాబట్టి ఇలా కలర్ వస్తుంది. మనం ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఇంకా మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. చూడండి, నోట్లో వెన్నలా కరిగిపోయే కలాకాని మన చేతులతో మనమే ఇంట్లో చాలా బాగా చేసుకున్నాం కదా. మీరు కూడా ఒకసారి ఇట్లా కలాకాని ట్రై చేయండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.